ప్రైజ్లాడండి. ఈరోజు ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకుందామండి. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఇక్కడ గమనిద్దామండి ఈ వచనాన్ని. మెలకువగా ఉండమంటున్న దేవుని స్వరాన్ని ఆలకిద్దాము. ఒక వ్యక్తికి మెలకువగా ఉండు, నిద్రపోవద్దు, జాగ్రత్త అంటే ఏదో ఒక హెచ్చరికగా ఉంది కదండి ఆ మాట. మరి అలాగే మనం ఎక్కడికన్నా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నిద్రపోయామనుకోండి, మొత్తు నిద్రగా అశ్రద్ధగా మన దగ్గర ఉన్న విలువైన వస్తువులు ఎవరైనా అపహరించబడటమే కదా మనం చూస్తాము. అందువలన విలువైన వస్తువులు ఎవరూ అపహరించకుండా మెలకువతో ఎలాగ ఉంటున్నామో ఆ కాస్త ప్రయాణానికే అంత జాగ్రత్త తీసుకునే మనం, ఇది ఆత్మీయ ప్రయాణం అండి. అంటే మనము వేరే చోటకి, వేరే దేశానికి, వేరే లోకానికి వెళ్ళే ప్రయాణమే ఆత్మీయ ప్రయాణం. ఈ జీవితం ముగియగానే ఇక్కడ కన్ను మూసి కన్ను తెరవగానే వేరే స్థలం కనపడుతుందండి మనకు. ఆ స్థలమే క్షేమకరమైన స్థలం అవ్వాలి. ఆ స్థలంలో ఉండటానికి క్రీస్తుని వెంబడించడం, ఆయన బోధ విని ఆయన ఆజ్ఞను పాటించి ఆయన ఉండే స్థలానికి మనము వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మెలకువగల ప్రార్థనా జీవితం అవసరమండి. అది గమనించుకుని నడుచుకుంటే ఆ నిత్య రాజ్యము, శాశ్వత రాజ్యము మనకు కనపడుతూ ఉంటుంది. ఇంకా ఈ వాక్య భాగములో ఏమంటున్నారండి పరిశుద్ధాత్ముడు? స్వస్థ బుద్ధి గలవారై ఉండమంటున్నారు. స్వస్థత అంటే మంచిగా ఉండటం, ఒక ఆరోగ్యకరమైన బుద్ధి, కల్మషము లేని మనస్సు, ఒక అసూయ లేని మనస్సు, ఇలాంటి బుద్ధి కలిగి ఏమి చేయమంటున్నారండి యేసయ్య? మనల్ని ప్రార్థించమంటున్నారు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కొలసి రెండవ అధ్యాయం మనకు చెప్తుంది. బుద్ధి జ్ఞానము దేవుని యొద్ద పొందుకునే వారంగా ఉందామండి. గెత్సెమనే తోటలో యేసయ్య శిష్యులతో ఒక గడియ ప్రార్థించలేరా అంటారు కదండి. ప్రార్థన చాలా ప్రాముఖ్యతమని మన జీవితాల్లో ఆ యేసయ్య మన మరి గుర్తు చేస్తూ ఉన్నారు. శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించడని చెప్పిన మాటను పెడచెవిని పెట్టి పాటించకపోతే నిర్లక్ష్యంగా ఉండి మన విలువైన విశ్వాసాన్ని పోగొట్టుకునే వారంగా ఉండి మనమే నష్టపోతామండి. అందుకే వాక్యం చెప్తుంది మెలకువ అవసరము అని. అనగా ప్రార్థన అనగా దేవునితో సంభాషణ. ఆ ప్రార్థన లేకుంటే నిస్సహాయత స్థితిలోకి మానవుడు వెళ్ళిపోతారండి. జీవితంలో నిరాశ, అయోమయ స్థితి, ఏమై తోచని స్థితి, ఆలోచన రాకపోవటం, ఇలాగ హృదయమంతా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోయి ఆత్మీయ స్థితిలో దిగజారిపోతే శారీరకంగా కూడా నష్టపోతామండి. అందుకే నిర్లక్ష్యమైన జీవితం ఉండకూడదు. ప్రతి దినము వాక్యం చదువుకుంటూ, చదివిన దాన్ని హృదయంలో భద్రపరుచుకుంటూ ప్రార్థించుకుంటూ ఉంటే దేవుని యొక్క ఆశీర్వాద ఆశీర్వాదాలతో నింపబడదామని గుర్తుంచుకుందామండి.
అంతము సమీపమై ఉన్నది అనే హెచ్చరిక ఈ వాక్య భాగంలో చూస్తున్నాం కదండి. అనగా చివరి గడియ, కడవరి గడియ, యుగ సమాప్తి, మన ప్రయాణంలో చివరి స్టేజ్, దీనినే అంతము అంటుందండి బైబిల్. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనములో ఉంటుంది. అలాగే యుగ సమాప్తి యందు జరుగును, ఏమి జరుగుతుందో వ్రాయబడి ఉన్నదండి, చదువుదాం. దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. విన్నాం కదండి. మరి దుష్టులు నీతిమంతులను వేరుపరిచే బాధ్యత దూతలకు ఇచ్చాడండి దేవుడు. చక్కగా వేరుపరుస్తారని వాక్యం చెప్తుంది. మరి మన అంతరంగం చూసే దేవుడు కాబట్టి మానవులమైన మనం అజాగ్రత్తగా ఉండకుండా మెలకువగల జీవితాలు అనగా నిద్రపోకుండా ఉండటం కాదు కదా. మనకందరికీ తెలుసు, శారీరక నిద్ర కాదు, ఆత్మలో నిద్ర అనగా నిర్లక్ష్య వైఖరి, లెక్కలేనితనం, ఇదంతా ఉంటే మెలకువలేని జీవితాలుగా కనపడతాయండి దేవునికి. శారీరకంగా మనం నిద్రపోయినా ఆత్మలో వెలిగింపబడుతూ ఉండాలండి. అంటే ఆత్మలో ప్రార్థన, ఆరాధన, స్తుతి, దేవుని గుర్చిన మాట, ధ్యానం, పరలోక రాజ్యం గురించిన ఆలోచన, రాజ్య సువార్త, ఇవన్నీ మన మనసులో ఉంటే ఇదే మెలకువ కలిగిన జీవితాలతో ఉండి ప్రార్థించుట అని తెలుసుకుందామండి. అందుకే వాక్యం వినాలి అని బైబిల్ చెప్తుంది మనకి. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది, ప్రభువు యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. విన్నాం కదండి. వినబుద్ధి దయచేయమని, తిరుగుబాటు చేయకుండా విన్నానని, నేను తొలగిపోలేదు అని భక్తుడు అంటున్న మాటగా మనం కూడా ఇలాగూ ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం భాగంలోనే పై వచనంలో ఉంటుంది, ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు అని. చక్కగా మనం కూడా దేవుని మాటల యందు శ్రద్ధ పెట్టి మెలకువగల జీవితాలతో ఉండి ప్రార్థించుకుందామండి. రోమా పదో అధ్యాయంలో ఉంటుంది, వినుట వలన విశ్వాసం కలుగుతుందని. అలాగూ దేవుని కృప మన అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.